హలో హాయ్ అండి అందరికీ, నేను మీ అనితా భార్గవ్. ఈరోజు పీతల పులుసు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి ఇలా పీతల పులుసు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. అయితే మనం ఉల్లిపాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని అనమాట. ఉల్లిపాయలు పేస్ట్ చేసేసుకోవాలి కచ్చాబిచ్చా, కానీ పచ్చిమిరపకాయలు చీలికలు పెట్టేసుకుని, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కచ్చాబిచ్చగా ఆడేసుకోవాలి. చేపల మసాలాకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. చేపల పులుసుకి సేమ్ ఇదే ప్రాసెస్. కొంచెం అల్లం తక్కువ వేసుకోండి, చేపల ముక్కలు విడిపోతాయి కాబట్టి. ఇలా ఈ నాలుగు వేసేసుకుని శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాక అది పక్కన పెట్టేసుకోవాలి. పీతలు మనకి వెస్ట్ గోదావరి సైడ్ చాలా బాగా దొరుకుతాయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఈ గుడ్డు పీతలు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. పీతలు కర్రీ కూడా వండుకుంటారు. కర్రీ తర్వాత ఏమో కర్రీ ఇంకా ఫ్రై కూడా పెట్టుకుంటారు. పీతల ఫ్రై చాలా బాగుంటుందండి. పులుసు అయితే ఇంకా ఎంత జలుబున్నా దగ్గున్నా మనకి చాలా రిలీఫ్ని ఇస్తుంది. జ్వరంలో తింటే చాలా బాగుంటుంది. అయితే ఇలా మిక్సీ ఆడేసుకుని ఉల్లిపాయలు అన్నీ పేస్ట్ కింద కచ్చాబిచ్చాగా ఆడేసుకుంటాం కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకుని తర్వాత మనం దీన్ని ఎర్రగా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేపేసుకోవాలన్నమాట. ఇవి పీతలు క్లీన్ చేసుకున్నాము. ఇంత చింతపండు, ఇంత పేస్ట్ అనమాట, ఉల్లిపాయ పేస్ట్. ఇది మసాలా ఆడుకున్నది మనం ఇందాక. ఈ పచ్చిమిరపకాయలు, ఇవి పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేస్తామంటే ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకుందాము, లేకపోతే పులుసులో మగ్గిపోతుంది, బాగా పేస్ట్ అయిపోతుంది. అలా కొంచెం తగిలితే బాగుంటుంది కదా. తర్వాత ఏంటంటే పీతల పులుసులో వంకాయలు కూడా వేసుకుంటారండి. వంకాయలు చాలామంది వేసుకుంటారు, చాలా బాగుంటుంది పీతల పులుసు. మాకు లేనట్టున్నాయి ఇంట్లో, అందుకే వేయలేదు. తర్వాత ఇది మాది పేరుపాలెం అండి. పేరుపాలెంలో అసలు నాన్ వెజ్ అసలు west side, West Godavari side, East Godavari అన్న బాగా తింటారు కానీ వెస్ట్ గోదావరి సైడ్ నాకు తెలిసి ఎక్కువ తింటారండి, చాలా ఎక్కువ తింటారు. అందులో పీతలు కూడా చాలా బాగుంటాయి. చాలా రావలు అంటారు అవి, తర్వాత కట్టి చేపలు, ఇవన్నీ బాగా దొరుకుతాయండి. ఇలా పేస్ట్ని శుభ్రంగా ఆయిల్ రిలీజ్, ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేపేసుకుని ఎర్రగాని మనం ఈ పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా ఎర్రగా వేపేసుకోవాలి, స్మెల్ రాకుండా. ఇప్పుడు పీతలు వేసేసి పసుపు వేసేసి మగ్గబెట్టేసుకోవాలండి. కొంతసేపు, ఎక్కువసేపు మగ్గక్కర్లేదు, పీతలు చాలా త్వరగానే అయిపోతాయి. తర్వాత కారం ఉప్పు కూడా వేసేసుకుని అది కూడా వేసేసుకుని వేపేసుకోవాలి. సరిపడా కారం, పులుసులోకి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత పులుసు ఎప్పుడైనా మనం వండుకోవాలి అంటే కనుక పొద్దున్నే వండేసుకుంటే మధ్యాహ్నం బాగుంటుందండి. లేకపోతే మధ్యాహ్నం వండుకుంటే ఈ నైట్ కన్నా, లేకపోతే మర్నాడు పొద్దున్నకి ఇంకా బాగుంటుంది.
నేనైతే పీతల పులుసు ఉంటే నేను ఒక 3-4 డేస్ వరకు అలా తింటాను. పులుసు ఇంకా టేస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడేమో మనం ఇక్కడ కారం యాడ్ చేసేసుకుంటున్నాం సరిపడా. పులుసు పోసుకునే ముందు కొంచెం కారం పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కూడా వేసామండి, కళ్ళుప్పు వేసాము. చిన్నమ్మ వేసింది, కానీ అది బిట్ ఎక్కడో మిస్ అయిందండి, నేను రికార్డ్ చేయలేదు ఏంటో మరి. దాని తర్వాత ఇది మనం ఈ మసాలాలో అసలు లవంగాలు, అల్లం, దాల్చిన చెక్క వేసుకోకూడదు కదండి పులుసులో, బాగోదు, అదొక వేరే టేస్ట్ వచ్చేస్తుంది కర్రీస్, చికెన్ కర్రీస్ టైపు. ఇప్పుడు కావాల్సినంత చింతపండు పులుసు వేసుకుని బాగా మరిగించేసుకోవాలండి. చింతపండు స్మెల్ పోయేంత వరకు మరిగించేసుకోవాలి. ఇవి గుడ్డు పీతలండి. కేజీ వచ్చేసి 600, 700 అంటండి ఇవి. ఇది పచ్చిమిరపకాయలు ఇందాక పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని, కారం కొంచెం సరిపోలేదు అనిపిస్తే వేసుకుని, వాటర్ వేసుకుని, పులుసుల్లోకి మెయిన్ కొత్తిమీర, కొత్తిమీర చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను చిన్నమ్మ. తర్వాత పులుసు అయిపోయాక లాస్ట్ని ఇలా అయిపోయాక కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసింది స్మెల్ పోకుండా. ఒక 1 అవర్ తర్వాత తిన్నామండి, సూపర్ ఉంది. ప్లీజ్.